పెన్షనర్స్కి రేపటి నుంచి అమలు, 60 ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లు అయితే వెళ్దాం. పెన్షనర్స్ అందరికీ ఈరోజు ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా ఇది రేపటి నుంచి ప్రతి ఒక్క పెన్షనర్కి అమలు కానుంది. ఇక్కడ చూస్తున్నాం, అదిరిపోయే శుభవార్త అయితే అందింది అని చెప్పి. పెన్షన్ పొందేందుకు ప్రతి ఏటా సమర్పించాల్సిన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను ఇకపై రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే పెన్షనర్స్కు అందించేందుకు ప్రభుత్వం అయితే మనకి సిద్ధం చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, గతంలో మనము కొంత ఛార్జీ అయితే చెల్లించే వాళ్ళం ఫ్రెండ్స్. ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ సంబంధించి గమనించగలరు. సో ఇప్పటి నుంచి మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, గతంలో ఈ సేవలకు కొంత ఛార్జీ వసూలు చేసేవారు, కానీ మార్చిన రూల్స్ ప్రకారం పెన్షనర్లు ఎలాంటి ఛార్జీలు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి డిఆర్ అరియర్స్ కూడా విడుదల కావడమే జరిగింది. ఇవి మనకి 2018, 2019 సంవత్సరాలకు సంబంధించినవిగా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో వాటిలో 2018 కరువు భత్యం 30 నెలలు, అదేవిధంగా 2019కి సంబంధించి మనకి మొత్తంగా 60 నెలల బకాయిలు అయితే మనకి విడుదల కావడమే జరిగింది. ముఖ్యంగా 10% అరియర్స్ అయితే పెన్షనర్స్కి విడుదల కావడం జరిగింది. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.